ఉండి పాలు తాగుతున్నవాడెవరు? ఈశ్వరుడే. అందుకని సర్వత్ర సమదర్శయ, అంతటా సమదర్శనం చేస్తాడు పండితుడు, భేదం చూస్తాడు అజ్ఞాని. కాబట్టి ఇప్పుడు ఏమవుతోంది? కూర్చునేటప్పుడు రాక్షసులు ఇటు కూర్చోండి, దేవతలు ఇటు కూర్చోండి, నా పలుకులు మోసపుచ్చేవిగా ఉంటాయి, నా తలపులు దావానలంగా ఉంటాయి, జాగ్రత్త అని చెప్పారు ఆయన. విన్నారా వీళ్ళు? అడిగినవాడు లేడు. రాక్షసులందరూ ఇటు కూర్చున్నారు, దేవతలందరూ ఇటు కూర్చున్నారు. ఆవిడ ఏం చేసిందో తెలుసా అండి? నేను సభాముఖంగా ఈ మాట చెప్పకపోతే క్షీరసాగర మథనాన్ని నేను పూర్తిగా చెప్పిన వాడను కాను, అందుకని నేను చెప్తున్నాను. కానీ చెప్పేటప్పుడు నా మనస్సు పరమ పవిత్రమైనటువంటి స్థానంతో, స్థితితో చెప్తోంది, అది మీరు గమనించండి. దేవతలు ఇటు రాక్షసులు ఇటు కూర్చున్నారనుకోండి, ఒకరికొకరు అభిముఖంగా ఉంటారు కదా. ఉన్నప్పుడు వీళ్ళు స్నానం చేసి వచ్చారు, వీళ్ళు స్నానం చేసి వచ్చారు, వీళ్ళు ఆచమనం చేశారు, వీళ్ళు ఆచమనం చేశారు.